ఎస్ఎస్సి ఫలితాలలో గౌతమ్ మోడల్ స్కూల్ విద్యార్థులు సంచలన ఫలితాలు సాధించారు. పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు పదికి పది జీపీఏ సాధించి సత్తా చాటారు. మంగళవారం వెల్లడైన పదవ తరగతి వార్షిక పరీక్ష ఫలితాలలో నల్గొండ పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్ విద్యార్థులు విజయ దుందుబి మోగించారు. పాఠశాలకు చెందిన అశ్రితారెడ్డి, జ్యోత్స్న పదికి పది జీపీఏ సాధించి రాష్ట్ర స్థాయి అగ్రశ్రేణి ర్యాంకులు సాధించారు. అదేవిధంగా మరో నలుగురు విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించి రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు సాధించగా, మరో ఎనిమిది మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏ సాధించారు. పాఠశాలకు చెందిన ప్రతి ఇద్దరిలో ఒకరు తొమ్మిదికి పైగా జీపీఏ సాధించి తిరుగులేని ఫలితాలను సాధించారు. పాఠశాలకు చెందిన విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించిన సందర్భంగా పాఠశాల ఆవరణలో టపాకాయలు కాల్చి మిఠాయిలు పంపిణీ చేసి ఘనంగా సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ రమేష్ రెడ్డి, కరెస్పాండెంట్ శిరీష రమేష్ రెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాలకు చెందిన విద్యార్థులు పదికి పది జీపీఏ సాధించడం సంతోషంగా ఉందన్నారు. తమ పాఠశాలను స్థాపించి పన్నెండు సంవత్సరాలు అవుతుందని, నాటి నుండి నేటి వరకు ఫెయిల్యూర్ అనేది లేకుండా ఐదు బ్రాంచ్లతో విజయవంతంగా ముందుకు సాగుతున్నామని చెప్పారు. విద్యార్థులందరూ ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను క్రమశిక్షణతో విని కష్టపడి చదివి ఉత్తమ ఫలితాలు సాధించారని, పాఠశాల నేడి స్థాయిలో ఉండటానికి విద్యార్థుల పట్టుదలే కారణమని అన్నారు. పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, కష్టపడి చదివిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఫిరోజ్, హాజీబాబా, వీరయ్య, కౌసర్, రాధా, గోపి, శోభన్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టెన్త్ రిజల్ట్ సందర్భంగా మా విద్యార్థులు టెన్ బై టెన్ సాధించిన సందర్భంలో చాలా హ్యాపీగా ఉన్నాము, సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అలాగే ఇద్దరు టెన్ బై టెన్ సాధించారు, నలుగురు నైన్ పాయింట్ ఎయిట్ సాధించారు, పది మంది నైన్ సాధించారు. అలా ఇద్దరిలో ఒకరు నైన్ సాధించి విజయంగా నిలిచాము. ఈనాడు గౌతమ్ మోడల్ స్కూల్ అనేది స్టార్ట్ అయ్యి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాల్లో కూడా ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ఫుల్గా ఐదు బ్రాంచులతో ముందుకు సాగుతున్నాము. మాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, మా విద్యార్థులకి, మేము చెప్పిన మాటలు విని డిసిప్లైన్డ్గా ఉండి మా విజయానికి మూల స్తంభాలుగా నిలిచారు మా విద్యార్థులు. మమ్మల్ని ఈ పొజిషన్లో నిల్చోవడానికి కారణం మా విద్యార్థులు. మేము చెప్పిన, మా ఉపాధ్యాయులు చెప్పిన ప్రతీది కూడా వాళ్ళు శ్రద్ధగా పాటించి నేర్చుకొని మాకు ఎంతో పేరు తెచ్చి మమ్మల్ని ఈ స్థాయిలో నిల్చోబెట్టారు. ఈ సందర్భంగా మా విద్యార్థులకి, మా తల్లిదండ్రులకి, మా ఉపాధ్యాయులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి.
ఈరోజు వచ్చినటువంటి టెన్త్ ఫలితాలలో మరోసారి గౌతమ్ స్కూల్ విద్యార్థులు ప్రభంజనం మోగించారు. టెన్ బై టెన్ మా విద్యార్థులు ఇద్దరు సాధించడం జరిగింది, వై జ్యోత్స్న మరియు ఏ అక్షితారెడ్డి. మరి ఇలా నైన్ పాయింట్ ఎయిట్ విషయానికి వస్తే four members, nine point five ఒక ఎయిట్ మెంబర్స్, ఇక ప్రతి ఇద్దరిలో నైన్ పాయింట్స్ ప్రతి ఒక్కరికి రావడం జరిగింది. ఈసారి మేమందరం కూడా టీచర్స్ మా కరస్పాండెంట్ మేడం చెప్పినటువంటి క్రమాన్ని పాటించి విద్యార్థులకు తగిన పాఠ్యానుసారంగా ప్రతి ఒక్కటి గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళకు ప్రతి నిమిషం కూడా వాళ్ళ గురించి సబ్జెక్ట్ విషయంలో అందరూ కూడా వాళ్ళని బాగా గైడ్ చేయడం జరిగింది. అలానే బాగా వాళ్ళు కూడా అదే విధంగా తూచా తప్పకుండా పాటించి ఎగ్జామ్స్ మంచి రాసి మాకు మంచి రిజల్ట్స్ని అందించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులందరికీ కూడా స్పెషల్లీ శుభాకాంక్షలు, వెరీ thanks మా, ఎందుకంటే మాకు ఈ మంచి రిజల్ట్స్ తెచ్చి మాకు ఇచ్చారు జరిగింది. దానికంటే మాకు ఇంకా సంతోషం ఏం లేదుగా చెప్పాల్సినటువంటిది. ఈ విధంగా విద్యార్థులు కూడా సహకరించినటువంటి మాకు సపోర్ట్గా ఎల్లప్పుడూ కూడా తల్లిదండ్రులు కూడా మాకు అదే విధంగా సపోర్ట్ ఉంటున్నారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు చెప్తున్నామమ్మ. అలానే అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇలా మా విద్యార్థులు అన్ని కార్యక్రమాల్లో ముందుకు నడిచి ప్రతి దాంట్లో కూడా ఇలానే ముందుకు ఎదగాలని, ఉన్నత స్థానాలకు చేరాలని మేము ఆశిస్తున్నాము.
నాకు టెన్ బై టెన్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. స్కూల్ నుంచి మేనేజ్మెంట్ స్టాఫ్ మొత్తం నన్ను చాలా సపోర్ట్ చేసి, ఎంకరేజ్ చేసి చదివించారు. అలాగే మా పేరెంట్స్ కూడా, డాడీ కూడా చాలా స్కూల్కి తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడి నన్ను స్కూల్కి తీసుకొచ్చాడు. అందుకు ఆనందంగా ఉంది నాకు టెన్ బై టెన్ వచ్చినందుకు. అలాగే స్కూల్ స్టాఫ్ కూడా ఎన్ ఎన్నో టెస్టులు కండక్ట్ చేస్తూ, నైట్ క్లాసెస్ పెడుతూ, ఎన్నో టెస్టులు కండక్ట్ చేసి, సపోర్ట్ చేసి, మంచిగా రాయడానికి మమ్మల్ని సపోర్ట్ చేశారు. అందుకనే మంచి ర్యాంక్ సాధించాం మేము.